సాయంత్రం లోపు 4 నెలల రెంట్ ఇవ్వకపోతే సామాను బయటపడేసి తాళం వేస్తాను. ఎవరమ్మా నువ్వు? ఆ బెవర్స్ గార్డ్ కోసం వచ్చావా?
మర్యాదగా మాట్లాడండి.
ఏంటి లవ్వా?
మీకు అనవసరం.
అబ్బో అంత సీరియస్. ఆ వెధవ 4 నెలల నుంచి డబ్బు ఇవ్వట్లేదు. అంత రోషం ఉంటే నువ్వివ్వమ్మా.
చందు
వచ్చేసారా?
ముందు
ఇదిగో రెంట్ చూసా వెళ్ళు. చాలా thanks పల్లవి గారు, ఫోన్ చేసి అడగగానే హెల్ప్ చేశారు.
పర్వాలేదు, ఆఫీస్ టైం అయింది, నేను ఈవినింగ్ కలుస్తాను.
ఓకే అండి, బాయ్.
బాయ్.
తొందరగా రాక.
చెల్లమ్మా, నాకేమో భయంగా ఉంది.
ఇదేం దయ్యం సినిమా కాదు.
అది కాదు, ఇంట్లో మా ఆయనకి చెప్పకుండా వచ్చాను. ఆయనకి తెలిస్తే.
వాళ్ళు తప్ప తాగి ఏ అర్ధరాత్రికో వస్తారు. మనం ఒక సినిమాకి వెళ్ళినంత మాత్రం నేను కాదు. నువ్వురా.
ఏంటో మావా, మనలాంటి తెలివైన వాళ్ళకి ఉద్యోగం దొరకటం లేదు.
అందుకే అల్లుడు నేను ఫారిన్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
ఫారినా? ఎక్కడికి?
అదే ముంబై, కలకత్తా, ఢిల్లీ.
సరే, భయపడి భయపడి ఏమవుతుంది?
అరే మా ఆవిడ డబుల్ యాక్షన్, అచ్చు మా ఆవిడలాగే ఉంది. అరే మీ ఆవిడ కూడా డబుల్ యాక్షన్.
నీకు తాక్కుండా ఎక్కినట్టుంది. మీ ఆవిడ మా ఆవిడ కలిసి మార్నింగ్ షో సినిమాకి వచ్చారు.
మనం కూడా వెళ్దాం సినిమాకి.
సిగ్గు లేకపోతే సరే, మొగుడు పర్మిషన్ లేకుండా పెళ్ళ మార్నింగ్ షో సినిమాకి వచ్చింది.
మనం కూడా వెళ్దాం సినిమాకి
చాలా దారుణం అల్లుడు
కదా. మనం ఇలాగే చూసి చూడనట్టుగా వదిలేస్తే వాళ్ళు మ్యాట్నీలకి ఫస్ట్ షోలకే కాదు మిడ్ నైట్ షోలకు కూడా వెళ్తారు.
అయితే లోపల గట్టి ఎరక్కూడదాం పదా.
ఆగు, నువ్వు అక్కడ వెళ్ళు.
ఏ
ఈ క్రెడిట్ సోలోగా నీ ఒక్కడికే దక్కాలి మామా, అంతే.
ఏసేమే.
చావైనా బతుకైనా జతగానేనని మరీ మరీ చెప్పాలి నవతరానికి. తల్లి ప్రేమ మరిపించి స్నేహానికి.
ఏం సినిమా ఆపేశారు?
పక్క థియేటర్ నుంచి బాక్స్ రాలేదేమో.
బాక్స్ రాకపోవటం కాదే, నీ బాక్స్ బద్దలు కొడతా.
ఏమండి మీరా సమయానికి వచ్చారు? రండి రండి, సినిమా చూస్తారండి.
ఏంటే వచ్చేది? నువ్వు అసలు సినిమాకి ఎలా వచ్చావు?
టికెట్ తీసుకునే వచ్చా.
టికెట్ తీసుకునే వచ్చావు? మొగుడు పర్మిషన్ తీసుకొని రావాలని తెలీదా?
ఇందులో తప్పే
మీరు మధ్యలో మాట్లాడద్దు, కూర్చోండి. ఏంటే ఏం తెలియనట్టు నంగరాత్రిలో పెట్టావండి మొహం? మీ ఆడవాళ్ళ సంగతి నాకు తెలిసే. రాత్రి పగళ్ళు మొగుడు కష్టపడి డబ్బులు సంపాదించి ఇంటికి తీసుకొస్తుంటే మొగుడు ఆఫీస్కి వెళ్ళగానే ఏమీ ఎరగనట్టు అందంగా పౌడరు, లిప్స్టిక్, అందమైన చీరలు కట్టి 100 ఇచ్చి ఆటో ఎక్కొచ్చి 50 ఇచ్చి టికెట్ కొని మళ్ళీ 100 ఇచ్చి ఇంటర్వెల్లో కూల్ డ్రింకులు తాగి ఏమీ ఎరగనట్టు మళ్ళీ 100 ఇచ్చి ఇంటికి వచ్చి మాట్లాడబెట్టి మాట్లాడబెట్టి ఇలా పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావంటే మీ ఆడవాళ్ళకి అధిక తెలివితేటలు నరికేస్తాను స్త్రీ జాతిని.
ఏంట్రా ఏంటి తెగ రెచ్చిపోతున్నావు?
అసలు నువ్వెవరివే?
నేను ఆల్ ఇండియా భర్త బాధితుల సంఘం ప్రెసిడెంట్ రా.
అయితే నిన్ను
ఏంట్రా నన్నే నరుకుతావా?
నిన్ను నరికే.
లేడీస్ అందరూ కలిపి ఇరగదీసేసినట్టున్నారు. నువ్వేంటే సినిమా చూస్తున్నావు? పోనీ.
అబ్బా జాగ్రత్త అమ్మా, అయ్యో
కొంచెం ఓచుకోండి.
అమ్మా, ముక్కు టిప్పు.
వచ్చాడు. అమ్మా, నాన్నగారికి బాగా దెబ్బలు తగిలినట్టున్నాయి కదూ?
ఒక్కరా ఇద్దరా 10 మంది కలిసి కుమ్మేశారు.
అమ్మో, అంతమందా? ఆ టైంలో నాన్నగారు పోయింటే?
ఏముంది, నువ్వే తల కొరివి పెట్టాల్సి వచ్చేది.
నేను పెట్టను.
అలా అనకూడదురా,
నేను పెట్టనంటే పెట్టను.
అలా అనకూడదు.
నేను పెట్టనని చెప్పానుగా.
నువ్వు పెట్టదులేరా, నేనే పెట్టుకుంటాను.
అది సరేనండి, నాతో పెట్టుకుంటే పెట్టుకున్నారు, అయినా ఆవిడతో ఎందుకంటే పెట్టుకున్నారు?
అమ్మా నాకేం తెలిసే వాళ్ళు అలా కుమ్ముతారని. అమ్మా అమ్మా చాలా నీరసంగా ఉంది, లోపలికి వెళ్ళేదన్న పళ్ళ రసం తీసురా.
తెస్తానండి.
అమ్మా అబ్బో, ఆడోళ్ళందరూ కలిసి ఈ టైప్ లో కుమ్మారంటే అమ్మో.
ఇదిగానండి పండు రసం.
Thanks. అబ్బా ఏంటి ఇంత పుల్లగా ఉంది?
చింతపండు పుల్లగానే ఉంటుంది కదండి.
ఇది చింతపండు రసమా? చింతపండు కూడా పండేనా?
మీరే కదా ఏదన్నా పండు రసం కావాలి అన్నారు, అందుకే చింతపండు రసం తెచ్చాను.
పోనీ రేగు పండు రసం తీసుకురా.
అయ్యా
అమ్మా అమ్మా,
మరదే 100 మంది మగాళ్ళతో పెట్టుకోవచ్చు కానీ ఒక్క ఆడదాంతో పెట్టుకోకూడదు అంటారు. ఊహు ఎగేసుకుని వెళ్ళావు. ఇప్పుడు ఏమైంది? అసలు అయినా పెళ్ళా మార్నింగ్ షోకి వెళ్తే తప్పేంటి మామ?
అదేంటి అల్లుడు సడన్ గా ప్లేట్ మార్చావు? నువ్వేగా నన్ను ఎంకరేజ్ చేసి థియేటర్ లో తోచావు, ఇప్పుడు ఎలా మాట్లాడతావేంటి?
నిన్ను బాగా పీకాక తెలిసింది ఆడాళ్ళు ఎంత పవర్ఫుల్లో. ప్రస్తుతానికి ఇది పీకు.
అంతకుముందు తెలీదా నీకు?
సారీ.
ఓకే,
ఏర్రా వీళ్ళు?
సారీ అన్న. అన్న చెస్ట్
నువ్వెప్పుడు చాలుడు?
నువ్వు వస్తావని నాకు ముందే తెలుసు, నీకోసం వెయిటింగ్.
నైట్ ఫ్రీగా ఉన్నావా? రేపు వస్తున్నా అన్న.
ఎక్కడ్రా వీళ్ళు? అమ్మా,
వాళ్ళ పర్మనెంట్ ప్లేస్ ఇదే అన్న. మందు కొట్టడానికి తప్పకుండా ఈడకే వస్తారు.
ఇవాళ క్లైమాక్స్ చూడండి, ఇక్కడి నుంచి కదిలేదు.
వాళ్ళు వచ్చే వరకు ఖాళీగా ఉండు ఎందుకన్నా, చల్లటి బీరు తాగుదాం.
ఓకే, ఏమన్నావు? ఈ వంకన ఫ్రీగా బీర్ లాగిద్దామనే?
చీ లేదన్నా, ఈడ బీరు మస్తుంటది.
అంతేనా? నన్ను టెంప్ట్ చేస్తున్నావా?
చిచి అన్న చెస్ట్.
ఆ రెండు బీర్.
వీడేంట్రా ఇక్కడే సెటిల్ అయిపోయినట్టున్నాడు.
అగో అన్నా, నోటితో ఓపెన్ చేయన్నా. ఆహా, ఇప్పుడు ఓపెనర్తో ఓపెన్ చేయి.
ఆ మాట ముందే చెప్పొచ్చుగా.
ఇట్లయితే నాకేం తెలుసు అన్న. అన్న చెస్ట్.
ఏంటి
చాలాసేపటి నుంచి యూరినల్స్ ప్రాబ్లం.
అవునా?
వెళ్ళేసి వస్తాను.
నువ్వు బయటికి వెళ్ళావంటే వాడు దొరుకుతావు. ప్రస్తుతానికి ఇదే వెస్టర్న్ టాయిలెట్.
ఎందులోనా? నా వల్ల కాదు.
కానీ
హాయ్.
ఏంటన్నా లేడీస్ మీద అట్లా చిరాకు పడతావు? నీకు మ్యాటర్ వీక్ అనుకుంటారు.
వీళ్ళిద్దరేంట్రా ఇంకా రాలేదు?
వస్తారన్నా.
ఈ బీరేంట్రా ఇంత టేస్ట్ గా ఉంది?
నేను ముందే చెప్పినా కదన్నా.
ఓహో, అందుకేనా వాళ్ళిద్దరు ఈ బార్కే రోజు వస్తుంటారు. అమృతం అమృతం.
మెల్లగా తాగన్న అమృతాన్ని.
Same beer one more.
నాకు కూడా.
అలాగే సార్. రై, ఈ బీర్ ఏంట్రా ఇందాక బీర్ లాగా టేస్ట్ గా లేదు?
లేదు సార్, సేమ్ బీర్.
ఏంద్రా సేమ్ బీరు? అన్న అబద్ధం చెప్తున్నాడా? అన్నా
లేదన్నా, నేను చెప్పేది నిజం.
ఏందిరా నిజం? అన్న ఒకటి పీకో.
రే సుబ్బు, బాలు, వెంకు, వీడెవడో తాగి గొడవ చేస్తున్నాడు, రండ్రా.
వాళ్ళందరూ ఎవరు బాలు ఓనర్ సార్?
నీకు పరిచయం చేయడానికి పిలుస్తున్నాడా? ఆయన ఎవరు వస్తే నీకేంటా? నీకు చెస్ట్ ఉంది కదా, ఎక్స్పోజ్ చేయి.
ఎవడ్రా?